అంటే నంద్యాల S P G ఎయిడెడ్ స్కూల్కి గత ఇరవై సంవత్సరాలుగా రికగ్నిషన్ లేకుండా ఇంగ్లీష్ మీడియానికి కొనసాగిస్తున్నారు. దీనివల్ల విద్యార్థులను మోసం చేస్తున్నారు, విద్యాశాఖను మోసం చేస్తున్నారు. ఎందుకంటే ఒక రికగ్నిషన్ లేని పాఠశాలలో విద్యార్థులు చదువుకుంటే ఆ యొక్క సర్టిఫికెట్లు ఏవైతే ఇస్తారో అవి చెల్లకుండా పోతాయి. వారు భవిష్యత్తులో ఉద్యోగం పొందినా కూడా ఆ యొక్క ఉద్యోగాలు చెల్లకుండా పోతాయి, వారికి మోసం చేసిన వారు అవుతారు. ఈ యొక్క విషయాలన్నీ కూడా విద్యాశాఖ అధికారులు ఆర్జేడీ కానీ, డిఈఓ కానీ, డిప్యూటీఓ కానీ, నంద్యాల ఎంఈఓ కానీ ఇవన్నీ తెలిసి కూడా మౌనంగా వాళ్ళతో సహకరిస్తూ వాళ్ళ యొక్క చేష్టలకు ఏదైతే ఉన్నారో సపోర్ట్ చేస్తున్నారు. ఇది తప్పని మేము భావించి ఆధారాలు సేకరించి బహుజన టీచర్స్ ఫెడరేషన్ ద్వారా ఫిర్యాదు చేయగా కమిషనర్ గారు స్పందించి గత మూడు సంవత్సరాల నుంచి రెండు మూడు పర్యాయాలు విచారణకు ఆదేశించినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈ యొక్క కాలయాపన చేస్తున్నారు విద్యాశాఖ అధికారులు. దీనివల్ల విద్యా వ్యవస్థను మోసం చేస్తూ ప్రజాధనాన్ని కూడా వృధా అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క రికగ్నిషన్ కాపీ లేకుండా జీవో ఫార్టీ ప్రకారంగా అనర్హుడైన ఈ యొక్క స్టీఫెన్కు ఏదైతే సోషల్ నుంచి ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి అతనికి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అర్హత లేని వ్యక్తికి ప్రమోషన్ ఇవ్వడం వల్ల ప్రజాధనం వృధా అవుతుంది. అర్హుడైన వ్యక్తికి ప్రమోషన్ ఇవ్వడం వల్ల న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క ప్రక్రియ చేయడం వల్ల నంద్యాలలో పనిచేస్తున్న విజయనారాయణ గారికి రోస్టర్ పాయింట్లో నెంబర్ వన్లో ఉన్నా కూడా వారికి నంద్యాలలో పోస్టింగ్ ఇవ్వకుండా పదోన్నతి ఇచ్చి ఆమెకు ఎటువంటి ఆప్షన్ తీసుకోకుండా బలవంతంగా నందికొట్కూరు దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఆమె వేయడం జరిగింది. ఇది తప్పని భావించి వారు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆమెపై నువ్వు మా పైన యాజమాన్యం పైన ఫిర్యాదు చేస్తావని ఈ యొక్క షోకాజ్ నోటీసులతో వేధింపులకు గురి చేస్తూ ఇబ్బందులు గురి చేస్తారు. ఇది ఎంతవరకు సబబు? ఇది తప్పు అని మేము భావించి ఈరోజు బీటీఎఫ్ తరఫున మేము శాంతియుత నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి విద్యాశాఖలకు వెంటనే స్పందించి ఆ విజయనారాయణకి న్యాయం చేయాలి. ఈ యొక్క తప్పుడు రికగ్నిషన్తో కొనసాగుతున్న పాఠశాలను సీజ్ చేసి ఇమీడియట్ గా ఆ యొక్క యాజమాన్యంపై హెచ్ఎంలపై కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.